ఇక్కడ మళ్ళా నాడీ మండల శుద్ధి, నాడీ మండల శుద్ధి ఆ మనకి ఎప్పుడైతే విశ్వశక్తి ఆవాహన జరిగిందో నాడీ మండల శుద్ధి అంటారు Patriji. అంటే ఆ శక్తి మనం సంపాదించుకోవడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి కొన్ని అవలక్షణాలు అవి పోతూ ఉంటాయి. అవి పోయినప్పుడు కొన్ని మన శరీరాన్ని నొప్పులు రావచ్చు, లేకపోతే అయ్యో రావచ్చు. చాలామంది చెప్తూ ఉంటారు, నాకు తల బరువెక్కింది, లేకపోతే ఒళ్ళు ఇదయింది, లేకపోతే కాళ్ళు ఇలా జాజురు జరుగుతున్నాయి, శరీరం ఊగుతుంది, లేకపోతే ఇంకో రకంగా ఉంది, ఇలా రకరకాలు చెప్తూ ఉంటారు. అంటే దాని అర్థం ఏమిటి అంటే వారిలో కొన్ని దోషాలు శుద్ధి అవుతున్నాయని లెక్క. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. నాకేంటి జ్ఞానం మొదలెట్టగానే ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయని అనుకుంటారు. ఇబ్బందులు కావు అవి, ఇబ్బందులు పోతున్నాయి. దాన్ని కాస్త ఓర్చుకోవాలి. అవి కనుక ఈ ధ్యానం ద్వారా నాడీ మండల శుద్ధి ద్వారా అవి శుద్ధి చేసుకోకపోతే కొన్నాళ్ళకి ఏమవుతుందంటే అవి రోగం రూపంలో, జబ్బు రూపంలో బయటపడతాయి. ఇప్పుడు చూడండి, చాలా మందికి నేను ధ్యానం చేస్తుంటే నాకు తలకాయ నొప్పి విపరీతంగా పెరిగిపోయింది అంటే వాడికి భవిష్యత్తులో తలనొప్పి రాబోతుంది అని అర్థం. అది వాడు ఆరు మాసాలో ఏడాదో బాధపడవలసినటువంటి జబ్బు అది. వాడు ఇప్పుడు ధ్యానం చేసి ఆ విశ్వశక్తి ఆవాహన వల్ల ఈ నాడీ మండల శుద్ధి జరుగుతున్నప్పుడు ఇక్కడ కొంచెం నొప్పి అనిపిస్తుంది. దాన్ని సహిస్తే ఓ వారం రోజుల్లో, పది రోజుల్లో, పదిహేను రోజుల్లో ఇది పోతుంది ఆ నొప్పి. అప్పుడు వాడికి భవిష్యత్తులో ఇది రాదు ఈ జబ్బు. వీడిక్కడ శుద్ధి చేసుకోకపోతే ఖచ్చితంగా ఈ కంగారు పడి ఎందుకులే ఈ ధ్యానం అని మానేసి వదిలేస్తే ఖచ్చితంగా అది ఆరు మాసాలు ఎన్నాళ్ళు అనుభవించాలి. అలాగా ఒక్కొక్కరికి ఒక రకం. కొంతమంది కాళ్ళు అవుతాయంటారు, కొంతమంది ఇదే ఉంటారు, ఇంకో రకం చెప్తారు, ఎన్నెన్నో రకాలు చెప్తూ ఉంటారు. అంటే ఇంచుమించు శరీరంలో ఉన్న దోషాలు శుద్ధి చేయడమే నాడీ మండల శుద్ధి. అలాగే అన్నీ శుద్ధి అవ్వవు, అక్కడ గుర్తుపెట్టుకోండి. ధ్యానం చేయడం వల్ల నాడీ మండల శుద్ధి అవి అన్నీ పోవు. కొన్ని కర్మల ద్వారా వచ్చినవి అవి కూడా పూర్తిగా పోవు. అంచేత ఆ సాధన తీవ్రతను బట్టే మనకు వచ్చే ఫలితాలు ఆధారపడి ఉంటాయి.